మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశివారు, ఇది మీ కోసం వచ్చిన దైవ సందేశం. గతంలో మీరు ఎదుర్కొన్న కష్టం, నష్టాలు, ఒంటరితనం ఇవన్నీ ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంటున్నాయి. మీ జీవితం పూర్తిగా కొత్త దశలోకి ప్రవేశించబోతోంది. మీ హృదయంలో దాచుకున్న బాధలు, రాత్రి నిశ్శబ్దంలో కార్చిన కన్నీళ్లు ఇవన్నీ వృధా కాలేదు. దేవుడు మీ వినతి, మీ వేదన చూశాడు. ఇప్పుడు మీ అదృష్టం నిద్రలేచింది. మీకోసం తిరిగి పనిచేయడం ప్రారంభించింది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితంలో ప్రారంభమయ్యే బంగారు కాలానికి సంకేతం. మీరు ఈ వీడియోను చూస్తున్న ఈ క్షణం నుంచే మీ అదృష్టం మళ్లీ తిరుగుతోంది. ఇక నుంచి మీ అడుగులు విజయం వైపే నడుస్తాయి. ఎప్పటినుంచో మీ చేతుల నుంచి జారిపోయిన అవకాశాలే ఇప్పుడు మీ జీవితంలోకి తిరిగి పరుగెత్తుకుంటూ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. నమ్మిన వాళ్లు దూరమైనా, డబ్బు అట్టడుగుకు వెళ్లినా, మీ మనసు బలహీనమైనా ఆ దశ ఇప్పుడు పూర్తిగా ముగిసిపోయింది. గ్రహాలు మీ వైపు మొగ్గుచూపుతున్నాయి. మీ అదృష్టం వేగంగా మేల్కొంటోంది. రాబోయే 4 రోజులు మీ జీవితాన్ని నిజంగా షాక్ అయ్యే విధంగా మార్చబోతున్నాయి. ఇవి సాధారణ మార్పులు కావు. మీ జీవితంలో డబ్బు ప్రవాహం పెరగడం, విజయం మీ పేరును వెతుక్కుని రావడం, మీరు ఎదగడానికి దారి తలుపులు తెరుచుకోవడం ఇదే ఆ సమయం. గతంలో డబ్బు చేతిలోకి రాకపోవడం, ఎక్కడో ఎక్కడో అనవసర ఖర్చులు పెరగడం, చేసిన పనులు మధ్యలో ఆగిపోవడం ఇవన్నీ మీ మనసును ఎంత బాధపెట్టాయో తెలుసు. కాని ఆ దశ ఇక ముగిసింది. ఇప్పుడు మీ ఆర్థిక ఒత్తిడి పూర్తిగా తగ్గిపోబోతోంది. డిసెంబర్ మొదటి వారంతోనే మీ జీవితంలో అనుకోని ఆర్థిక శుభవార్తలు వరుసగా రానున్నాయి. ఒక్కసారిగా డబ్బు రావడం, నిలిచిపోయిన చెల్లింపులు క్లియర్ అవడం, కొత్త ఆదాయ మార్గాలు కనబడటం ఇవన్నీ మీ వైపు పరుగెత్తుకొస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఇది బంగారు సమయం. ప్రమోషన్ అవకాశాలు బలపడతాయి. జాబ్ మార్చాలనుకునేవారికి మంచి ఆఫర్లు వస్తాయి. మీ కష్టానికి చివరకు నిజమైన విలువ లభిస్తుంది. వ్యాపారంలో ఇప్పటివరకు ఎదురైన ఆటంకాలు తొలగిపోతున్నాయి. ఈసారి గ్రహాల ఆశీర్వాదం మీ వైపే ఉంది. పాత ఒప్పందాల నుంచి అనుకోని ఆదాయం, కొత్త కస్టమర్లు, పెద్ద ప్రాజెక్టులు, కొత్త మార్కెట్ అవకాశాలు వరుసగా మీ తలుపు తడుతున్నాయి. ఈ కాలం లాభాల పండుగలా ఉండబోతోంది. కుటుంబ విషయాల్లో కూడా ఎంతో కాలంగా ఉన్న చిన్న చిన్న గొడవలు, అపార్థాలు ఇట్టే కరిగిపోతాయి. ఇంట్లో శాంతి పెరుగుతుంది. సంబంధాల్లో ప్రేమ మరింత బలపడుతుంది. అలాగే కోర్టు కేసులు, చట్టపరమైన ఇబ్బందులు మీకు ఎంత బాధపెట్టాయో తెలుసు.
కాని ఇప్పుడు ఆ సమస్యలు వేగంగా పరిష్కార దిశగా కదులుతున్నాయి. మొత్తానికి ఈ మార్పులు మీ జీవితంలో స్థిరత్వం, భద్రత, ముందుకెళ్లే శక్తిని బలంగా తీసుకువస్తాయి. ఇంతకాలం నిలిచిపోయిన డబ్బులు, రీఫండ్లు, బాకీలు ఇప్పుడు ఒక్కొక్కటిగా మీ చేతుల్లోకి తిరిగి రావడం ప్రారంభమవుతుంది. ఎప్పటికీ రావని అనుకున్న చెల్లింపులు కూడా అద్భుతంగా పూర్తవుతాయి. బ్యాంక్ సమస్యలు, ప్రభుత్వ పత్రాలు, లీగల్ క్లియరెన్సులు ఆల్ ఫాస్ట్ ట్రాక్లో పరిష్కారం అవుతాయి. ఈ డబ్బు ప్రవాహం మీ ఆర్థిక స్థితిని కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. కుటుంబ ఖర్చులు సాఫీగా సాగుతాయి. పిల్లల విద్యపై ఉన్న ఒత్తిడి తగ్గిపోతుంది. పెట్టుబడులు సరిగా లైన్లో పడతాయి. మీరు నిజంగా ఆర్థికంగా స్వతంత్రంగా నిలబడే దశకి అడుగుపెడుతున్నారు. సంబంధాల్లో కూడా చల్లదనం తగ్గుతుంది. ఇప్పటినుంచి మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పే ప్రతి మాటను మనసు పెట్టుకుని వినేవాళ్లు పెరుగుతారు. మొత్తంగా ఇది మీ ఎదుగుదల, స్థిరత్వం, గౌరవం పెరిగే సమయం. దూరంగా వెళ్లిపోయినవారు ఇప్పుడు మిమ్మల్ని కొత్త దృష్టితో, నిజమైన మనసుతో మళ్లీ అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. అక్కడక్కడ విరిగిపోయిన సంబంధాలు తిరిగి కలుస్తాయి. ప్రేమ సంబంధాలు, పెళ్లి విషయాలు ఈసారి వేగంగా, ఎలాంటి అడ్డంకులు లేకుండా ముందుకు సాగుతాయి. మీ జీవితంలోకి మీకు నిజంగా సరిపోయే అనుకూలమైన వ్యక్తి అడుగుపెడతాడు. ఇది మీ జీవితాన్ని సర్దుబాటు చేసే, పక్కదారి తొలగించే శుభకాలం. శత్రువులు, అసూయపడేవాళ్లు, మీ మార్గం అడ్డుకునే వ్యక్తులు ఇప్పుడు మీ ముందే మాయమవుతారు. మీ విజయాలు, మీ ఎదుగుదల వారికి స్వయంగా సమాధానం చెబుతాయి. ఇక మీపై ఎవరి నీడపడదు, ఎవరి మాట మిమ్మల్ని కిందకి లాగదు. మీ విజయం, మీ శక్తి ఇప్పుడు అందరికీ స్పష్టంగా కనబడే సమయం ఇది. ఆరోగ్యపరంగా మీరు వేగంగా మంచి దశలోకి అడుగుపెడుతున్నారు. గతంలో ఒత్తిడి, ఆందోళనలతో వచ్చిన సమస్యలు తగ్గిపోతాయి. శరీరశక్తి తిరిగి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత వస్తుంది. చికిత్సలు మంచి ఫలితాలు ఇస్తాయి. కుటుంబ ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. మీ ఉత్సాహం, శక్తి, ఆధ్యాత్మిక బలం అన్నీ రోజురోజుకి పెరుగుతాయి. విదేశీ అవకాశాలు ఇప్పుడు వేగంగా మీ వైపు పరుగెత్తుకుంటూ వస్తున్నాయి. గతంలో వీసా సమస్యలు, ఉద్యోగ అడ్డంకులు, కుటుంబ విషయాలు కారణంగా నిలిచిపోయిన ప్రతి అవకాశం ఇప్పుడు డిసెంబర్ మొదటి వారంలో ఒక్కొటిగా సాఫీగా పరిష్కరించబడుతుంది. విదేశాల్లో ఉండే సన్నిహితులతో సంబంధాలు మెరుగవుతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపార విస్తరణ ఏదైనా కావచ్చు. ప్రతిదాంటికి విశ్వం మీకు గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. ఇది మీకు విదేశీ అదృష్టం తలుపులు తెరుచుకునే శుభకాలం.
పిల్లల విషయాల్లో కూడా అద్భుతమైన మార్పులు ప్రారంభమవుతున్నాయి. చదువు, ఉద్యోగం, ఆరోగ్యం, ప్రవర్తన ప్రతి విషయంలోనూ స్పష్టమైన ప్రగతి కనిపిస్తుంది. పరీక్షల ఫలితాలు మెరుగే మీ మనసుకు ఆనందం తెస్తాయి. పెళ్లి సంబంధాలు మరింత సానుకూల దిశగా సాగుతాయి. త్వరలో శుభవార్తలు వినిపించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ గౌరవం పెరుగుతుంది. మీ పేరు సమాజంలో మరింత గౌరవంతో పలకబడుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు విజయంగా మారుతాయి. ఇంట్లో పెద్దల ఆశీర్వాదాలు మీతో ఉండడం ఈ శుభకాలాన్ని ఇంకా బలపరుస్తుంది. ఇల్లు, కారు, విలువైన ఆస్తుల కొనుగోలు ఇప్పుడు మీకు చాలా సులభంగా మారబోతుంది. గతంలో ఆర్థిక సమస్యలు, పత్రాల ఆలస్యం వల్ల నిలిచిపోయిన అవకాశాలు డిసెంబర్ మొదటి వారంతోనే సులభంగా పరిష్కారం అవుతాయి. కొత్త వాహనం కొనటం, పాత వాహనాన్ని మార్చటం ఇవి రెండూ మీకు శుభఫలితాలనే ఇస్తాయి. కుటుంబ సభ్యుల పూర్తి సహకారం మీతో ఉంటుంది. ఆధ్యాత్మిక శక్తి ఈ రోజుల్లో గణనీయంగా పెరుగుతుంది. మీరు చేసే ప్రార్థనలు, జపాలు, ధ్యానం ఫలితాలు వెంటనే చూపించటం ప్రారంభిస్తాయి. ఇంట్లో దైవశక్తి ప్రవాహం పెరుగుతుంది. మీ కలలు, మీరు పొందే అంతఃసంకేతాలు ఇవన్నీ మీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులు రాబోతున్న సూచనలు. ఈ కాలంలో మీ మనసుకు అద్భుతమైన ప్రశాంతత లభిస్తుంది. ఇప్పటివరకు గందరగోళంగా ఉన్న ఆలోచనలు ఇప్పుడు స్పష్టమైన దారి చూపబడుతుంది. మీ నిర్ణయాలు బలపడతాయి. మీలోని ధైర్యం మేల్కొంటుంది. పురాతన శాస్త్రాగమాలు కూడా ఈ తరహా సంకేతాలను అత్యంత శుభదాయకమైనవిగా పేర్కొన్నాయి. ఇవి మీ జీవితంలోకి కొత్త వెలుగు, కొత్త ఆశ, కొత్త ఆశీర్వాదాలను తీసుకువచ్చే సూచనలు. ఈ శుభ సూచనలు మీ భవిష్యత్తు మారబోతోందని స్పష్టమైన దివ్య సంకేతం. డబ్బు నిలవడం ఇప్పుడు నిజంగా ప్రారంభమవుతుంది. ఇంతకాలం ఎంత సంపాదించినా చేతిలో నిలవలేదు. ఆర్థిక ఒత్తిడే ఎక్కువైంది. కానీ డిసెంబర్ మొదటి వారంతో మీ ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారడం ప్రారంభమవుతోంది. రాబోయే 3 నెలలు మీకు ఆర్థిక భద్రతను గట్టిగా పట్టిస్తాయి. ఖర్చులను నియంత్రించే శక్తి పెరుగుతుంది. పెట్టుబడులు మంచి లాభాలు ఇస్తాయి. అదనపు ఆదాయ వనరులు స్వయంగా కనిపిస్తాయి. వచ్చిన బాకీలు తగ్గిపోతాయి. డబ్బు వచ్చిన వెంటనే ఎక్కడికో పోయే పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. గ్రహాల స్థితి స్పష్టంగా చెబుతోంది, మీ ఆదాయం పెరుగుతుంది. మీరు ఈ కాలంలో తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మీ మొత్తం డబ్బు భవిష్యత్తును మార్చి కొత్త స్థాయికి తీసుకెళ్తాయి. ఇది మీ ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ పీరియడ్. దుశక్తులు, నెగటివ్ ఎనర్జీలు ఇప్పుడు మీ జీవితంలో నుంచి పూర్తిగా తొలగిపోతున్నాయి. ఇంతకాలం చీకటి రాజకీయాలు, పుకార్లు, అసూయ ఇవన్నీ మీను బాధపెట్టాయి, మీ ఎదుగుదలకు అడ్డుగా మారాయి. కాని ఇక ఆ దశ ముగిసిపోయింది.
మీ శక్తి మళ్లీ మేల్కొంటోంది. ఇప్పుడు మీరు చేసే మాట, మీరు చేసే పని అవన్నీ మంచి ఫలితాలను తెస్తాయి. ఇంట్లో పవిత్రత, శాంతి, దైవ అనుగ్రహం పెరుగుతుంది. మీ కలలు, మీకు కనిపించే చిన్న చిన్న సంకేతాలు ఇవన్నీ శుభ సూచనలు. పూల సువాసన అటు ఇటుగా తాకడం, పక్షుల మధుర శబ్దాలు వినిపించడం, ఎక్కడినుంచో వచ్చి తాకే మృదువైన గాలి, ఇవన్నీ మీ జీవితంలో దేవతశక్తి ప్రవేశిస్తోందని స్పష్టమైన సూచనలు. మీ మీద ఉన్న నెగిటివిటీ పూర్తిగా తొలగిపోతోంది. మీరు దైవ రక్షణలోకి ప్రవేశిస్తున్నారు. ఈ కాలం సింహరాశి వారికి అసాధారణ శక్తి, అదృష్టం తీసుకొస్తోంది. మీరు చూస్తున్న కలలు, వినే సంకేతాలు, అనుభవించే చిన్న సంఘటనలు అన్నీ శుభ సూచనలు. మీరు అడగకపోయినా సమాధానాలు మిమ్మల్ని చేరుతాయి. దేవతశక్తి ఇప్పుడు మీకు దారులు చూపిస్తోంది. డిసెంబర్ నుండి వచ్చే 3 నెలలు మీ జీవితంలో అత్యంత శక్తివంతమైన దశ. ఉద్యోగం, వ్యాపారం, విద్య, ప్రేమ, సంబంధాలలో కొత్త అవకాశాలు మీకు ఎదురవుతున్నాయి. అనుకోని మార్గాలు, సానుకూల పరిణామాలు మీ ప్రయోజనాలకు దారితీస్తాయి. ఇది దేవుడు మీకు ఇచ్చే ప్రత్యేకవరం. గత 7 ఏళ్ల కష్టాలు, ఒంటరితనం, ఆర్థిక సమస్యలు ఇప్పుడు పూర్తిగా ముగుస్తాయి. పడ్డప్పుడు మళ్లీ నిలబడ్డారు. ఇది మీ ధైర్యం, సంకల్పం ఫలితం. డిసెంబర్ నుండి మీ జీవితం కొత్త శుభయోగంలోకి ప్రవేశిస్తోంది. ఈ మార్పులు మీకు విజయం, శాంతి, ఆర్థిక స్వాతంత్ర్యం అందిస్తాయి. ఇప్పటినుంచి ప్రతిరోజు, ప్రతి సంఘటన మీ అదృష్టాన్ని బలపరచే కొత్త అవకాశంగా మారుతుంది. ఈ రోజున మీ చెవుల్లో పడిన ప్రతి మాట అది సాధారణం కాదు, ఒక దైవ సంకేతం. ఈ శుభక్షణం మీ జీవితంలో కొత్త వెలుగు తెరవబోతుంది. మీ అదృష్ట ద్వారాలు నెమ్మదిగా కాని స్పష్టంగా తెరుచుకుంటున్నాయి. మీరు నమ్మి ముందుకు అడుగువేస్తే ఈ శుభ సమయం మీ ప్రతి ప్రార్థనను ఆలస్యం లేకుండా నెరవేర్చే శక్తి కలిగి ఉంది. మీ హృదయంలో ఉన్న కోరికలు విశ్వం ముందు ప్రతిధ్వనిస్తూ సాకారం కావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు కళ్ళును ఒక్క క్షణం మూసి పవిత్ర శివమంత్రం ఓం నమః శివాయ ను నిశ్శబ్దంగా 3 సార్లు జపించండి. ఈ మంత్రం మీ ఆత్మలో నిలిచిపోయిన భారాలను కరిగించి మీ అదృష్టం వేగంగా పెరగడానికి కారణమవుతుంది. ఈరోజు మీరు విన్న ఈ జ్యోతిషవాక్యం మీ జీవిత మార్గాన్ని వెలుగుతో నింపే నిజమైన దివ్య సందేశముగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.